నగరంలో వీధి కుక్కలను అరికట్టాలని ఆర్జేడీ సంపత్ కుమార్ కి వినతి పత్రం ఇచ్చిన నగర మేయర్ మహమ్మద్ వసీం. అనంతపురం జిల్లా కేంద్రంలో నగర మేయర్ మహమ్మద్ వసీం నగరపాలక సంస్థ కార్యాలయంలో మున్సిపల్ ఆర్జేటీ సంపత్ కుమార్ కు అనంతపురం నగర సమస్యలపై వినతి పత్రం అందచేయటం జరిగింది. ఈ సందర్భంగా నగర మేయర్ మహమ్మద్ వసీం మాట్లాడుతూ గత కొంతకాలంగా అనంతపురం నగరంలో వీధి కుక్కలు ఎక్కువ కావటం వల్ల ప్రజలు తీవ్రంగా ఇబ్బందిని ఎదుర్కొంటున్నారని, వాటిని నిర్మూలించి వాటి సంతతిని తగ్గించాలని కమిషనర్ బాలస్వామికి ఎన్నిసార్లు స్టాండింగ్ కమిటీ సమావేశం దృష్టికి తీసుకుపోయినా వీధి కుక్కలు నివారించేందుకు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని, ఈ సంఘటనపై రీజనల్ డైరెక్టర్ సంపత్ కుమార్ కు వినతి పత్రం అందచేయటం జరిగిందని, ఇప్పటికైనా వీధి కుక్కల సమస్యలు లేకుండా చూడాలని నగర మేయర్ మహమ్మద్ వసీం పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కమల్ భూషణ్, మధు, పలువురు వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్లు కూడా పాల్గొన్నారు.
రండి ముందుకు.
ఎంప్లాయీస్ తర్వాత
ఈరోజు అనంతపురం నగరంలో చూసుకుంటే ఏ సందులో చూసుకున్నా, ఏ వీధిలో చూసుకున్నా కుక్కల బెడద ఎక్కువ ఉంది, కుక్కలు కరుస్తున్నాయని చెప్పేసి ప్రతిరోజు మనం సోషల్ మీడియా కావచ్చు, పత్రికలు కావచ్చు, అదేవిధంగా న్యూస్ ఛానల్స్లో కూడా ఈరోజు చూడడం జరుగుతుంది. చిన్నపిల్లలు సైకిల్లో స్కూల్కి వెళ్ళాలన్నా భయపడుతున్నారు, పెద్దవాళ్ళు వాకింగ్ చేయాలన్నా భయపడుతున్నారు, పెద్దవాళ్ళు బైకుల మీద వెళ్ళాలన్నా కూడా ఈరోజు కుక్కలు ఏ విధంగా దాడి చేస్తున్నారు కూడా మనం అందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా పెద్దవాళ్ళు రాత్రిపూట్ల నిద్రపోవాలని చెప్పేసి కూడా నిద్రపోతుంటే కూడా ఆ కుక్కలు చేస్తున్న శబ్దాలకే మాకు నిద్ర పట్టడం లేని చెప్పి కూడా నాకు ప్రతిరోజు కూడా 4 నుంచి 5 ఫోన్ కాల్స్ కూడా రావడం జరుగుతుంది. విషయం కూడా మీ అందరూ ఒకసారి గమనించాలి. భారత రాజ్యాంగం మూగజీవులకు, జంతువులకు వాళ్ళ పరిరక్షణ కోసం అధిక ప్రాధాన్యత ఇచ్చిన విషయం కూడా మనందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా అనిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రాం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక సంస్థలే వీధి కుక్కల నియంత్రణ కోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి 246 ఆర్టికల్ 246 క్లాస్ 3లో చెప్పడం జరుగుతుంది. ఈరోజు కుక్క కాటుకల వల్ల ఈరోజు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నది కూడా మనం ఒకసారి గమనించాలి. దానివల్ల రేబీస్ రావడం, కొంతమందికి సకాలంలో చికిత్స అందకపోవడం, చాలామంది చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది అది కరిసిన తర్వాత ఆ బాధ తట్టుకోలేక గాయాలతో ఎంతోమంది బాధపడుతున్న విషయం కూడా మీ అందరూ తెలుసు. గత 2 సంవత్సరాలుగా నుంచి కూడా మా కౌన్సిల్ సభ్యులు కానివ్వండి, మా కార్పొరేటర్లు, మా కోఆప్షన్ సభ్యులు, ప్రతి ఒక్కరు ప్రజలు కూడా అనేక సార్లు ఈ దృష్టిని మనం కమిషనర్ గారు కావచ్చు, కలెక్టర్ గారు కూడా తీసుకురావడం జరిగింది. జనవరి, ఫిబ్రవరి, మార్చి 2024లో అనిమల్ బర్త్ కంట్రోల్ ఏ విధంగా అయితే anti rabies vaccination plus post operative care దాదాపుగా అనేక కుక్కలు కూడా ఆ రోజులు చేయడం జరిగింది. మరి అది చేసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆపేయడం జరిగింది. అదేవిధంగా మరి కుక్కలు ఎక్కువైపోయినాయి, అనేక సమస్యలు మళ్ళీ వస్తున్నాయని చెప్పి ప్రజల నుంచి అనేక రిప్రజెంటేషన్ రావడంతో నేను కమిషనర్ గారు కావచ్చు, కలెక్టర్ గారు కూడా చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఆ ప్రక్రియని ఎందుకు ఆపేసినారు, ఏదో PRC లేదు, అనేక సమస్యలు ఉన్నాయని చెప్పి కమిషనర్ గారు చెప్తున్నారు. కమిషనర్ గారు నేను కూడా చెప్తున్నాను, మీరు కార్ దిగి బయటకు వస్తే, సందుల్లో వస్తే, వీధుల్లో వస్తే తెలుస్తుంది ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కుక్కలతో. ఒకసారి మీరు బైక్ మీద రోడ్లో వెళ్తే ఏ విధంగా కుక్కలు దాడి చేస్తున్నాయి కూడా మీకు కూడా స్వయాన తెలుస్తున్నాయని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మనం రాష్ట్రంలోనే చూసుకుంటే కన్నా అనేక చోట్ల చిన్న చిన్న మున్సిపాలిటీస్ కావచ్చు, కార్పొరేషన్స్ కావచ్చు, ప్రతి ఒక్క చోట కూడా కమిషనర్స్ ఇనిషియేటివ్ తీసుకొని ప్రతి ఒక్క చోట కూడా ఈ కార్యక్రమం జరిగేలా చేసుకుంటారు. కానీ అనంతపురం నగరంలో నేను కమిషనర్ గారికి పదే పదే చెప్తున్నాను, కమిషనర్ గారికి నేను ఒకటే ఒకటి విన్నవించుకుంటున్నాను, చాలా ఇబ్బంది పెడుతున్నారు ప్రజలు, అనేక సార్లు చెప్పినా కూడా మీరు పట్టించుకోవడం లేదు, దీనికి చాలా మేము బాధాకరంగా తెలియజేస్తున్నాను. లాస్ట్ టైం స్టాండింగ్ కమిటీ కౌన్సిల్లో కూడా ఆయన 1 మంత్ ముందు కూడా చెప్పడం జరిగింది, నేను దీని కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇప్పటివరకు 1 మంత్ అయింది, దాని గురించి అసలు పట్టించుకోపోవడం కూడా తెలియజేస్తున్నాను. కుక్కలు ఎక్కువ ఉండడం వల్ల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, రింగ్ వామ్స్ కానివ్వండి, హుక్ వామ్స్ కానివ్వండి, ఇంటర్నల్ పారాసైట్స్ అనేక వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. దీన్ని ఖచ్చితంగా మీరు అనిమల్ బర్త్ కంట్రోల్ ఇది ఖచ్చితంగా మీరు ఈ ప్రోగ్రామ్ని నిర్వహించి అనంతపురం ప్రజల్ని కాపాడాలని తెలియజేసుకుంటూ మరోసారి వీరు కమిషనర్ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, కేవలం అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్తేనే చర్యలు తీసుకుంటారేమో అయితే నాకైతే అర్థం కావడం లేదు. పదే పదే చెప్తున్నా కూడా వీళ్ళు చర్యలు తీసుకోవడం చాలా బాధాకరం. నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, అధికార పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా ఒకటే ఒకటి వినిపించుకుంటున్నాను, దీంట్లో ఇది రాజకీయం కాదు, ఇది ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మీరన్నా కూడా వీళ్ళకి చెప్పి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ఎందుకు రిప్రజెంటేషన్ ఇచ్చారు సార్? అది
ఇదే కుక్కల సమస్య మీద ఇచ్చాను నేను ఈరోజు. ఆయన అదేవిధంగా ఈరోజు మన సంపత్ కుమార్ గారు అని చెప్పేసి CDMA గారు రావడం జరిగింది. ఆయనకు స్వయాన నేను ఒక కొత్త రిప్రజెంటేటివ్స్ కూడా ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైం నుంచి ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, మీరన్నా దీన్ని చొరవ చూపించి తొందరగా ఈ కార్యక్రమం స్టార్ట్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.